మెగాస్టార్ చిరంజీవి, సక్సెస్ఫుల్ దర్శకుడు అనిల్ రావిపూడి కాంబినేషన్లో తెరకెక్కిన మన శంకర వరప్రసాద్ గారు మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదల కానున్న ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ భారీగా జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు నూట ఐదు కోట్ల రూపాయలు థియేట్రికల్ బిజినెస్ జరగగా, ఓవర్సీస్ రైట్స్ ఇరవై రూపాయలు కోట్లకు ట్రేడ్ అయ్యాయి. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా సుమారు రెండు వందల అరవై కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ నమోదైనట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. బ్రేక్ ఈవెన్ కోసం సినిమా కనీసం రూ నాలుగు యాభై ఐదు వందలు కోట్ల గ్రాస్ వసూలు చేయాల్సి ఉంటుందని అంచనా వేస్తున్నారు. తెలుగు సినీ పరిశ్రమలో దశాబ్దాలుగా అగ్రస్థానాన్ని నిలబెట్టుకుంటూ వస్తున్న మెగాస్టార్ చిరంజీవి క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వయసుతో సంబంధం లేకుండా ఇప్పటికీ బాక్సాఫీస్ వద్ద తన సినిమాలతో సంచలనాలు సృష్టిస్తూ యంగ్ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు. అలాంటి చిరంజీవి కెరీర్లో నూట యాభై ఏడవ చిత్రంగా తెరకెక్కుతున్న మన శంకర వరప్రసాద్ గారు మూవీపై మొదటి నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. వరుస విజయాలతో దూసుకెళ్తున్న దర్శకుడు అనిల్ రావిపూడి ఈ సినిమాకు దర్శకత్వం వహించడంతో ఈ కాంబినేషన్పై ఇండస్ట్రీలో ప్రత్యేక ఆసక్తి ఏర్పడింది. Mass family entertainer. North America theatrical rights దాదాపు ఇరవై కోట్లకు ట్రేడ్ అయినట్లు తెలుస్తోంది. అమెరికా, కెనడాలో డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి రావాలంటే సుమారు ఐదు మిలియన్ డాలర్ల కలెక్షన్స్ అవసరమని అంచనా వేస్తున్నారు. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ట్రేడ్ సుమారు నూట నలభై కోట్లుగా ఉందని, బ్రేక్ ఈవెన్ కోసం రెండు వందల ఎనభై మూడు వందలు కోట్ల గ్రాస్ అవసరమని ప్రచారం జరుగుతోంది. ఇండస్ట్రీ వర్గాల నుంచి వినిపిస్తోన్న సమాచారం ప్రకారం చిరంజీవి కెరీర్లోనే ఈ సినిమాకు అత్యధికంగా బిజినెస్ జరిగింది. శాటిలైట్ రైట్స్ దాదాపు యాభై కోట్లకు అమ్ముడవ్వగా, ఓటీటీ డీల్ కూడా ఫ్యాన్సీ రేటుకే కుదిరిందని సమాచారం. రిలీజ్కు ముందే టేబుల్ ప్రాఫిట్తో బాక్సాఫీస్ జర్నీ మొదలుపెట్టిన ఈ సినిమా సంక్రాంతి రేస్లో పోటీ సినిమాల మధ్య నిలబడి ఘన విజయం సాధిస్తుందా? Anil Ravipudi, Chiranjeevi combo magic work అవుతుందా అన్నది జనవరి పన్నెండు తర్వాత తేలాల్సిందే. మన శంకర వరప్రసాద్ గారు ప్రీ రిలీజ్ కి సంబంధించిన లెక్కలన్నీ ఇండస్ట్రీలోనూ సోషల్ మీడియాలోనూ వినిపిస్తోన్న టాక్ ప్రకారం అంచనా వేసినవే. దీనిపై మేకర్స్ నుంచి ఎలాంటి అధికారిక సమాచారం లేదు.